మంథని నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే పుట్టా మదన్న ఆదేశాల మేరకు మరియు మంథని మండల అధ్యక్షుడు ఏ గోలపు శంకర్ గౌడ్ ఆధ్వర్యంలో ఘనంగా చాకలి ఐలమ్మ గారి నూట ముప్పైవ జయంతి వేడుకలు ఘనంగా జరుపుకోవడం జరిగింది. అనంతరం ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ ప్రజాప్రతినిధులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఉన్నా అని చెప్పి సందర్భంగా ఈ ప్రాంత ప్రజానీకానికి మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే చాకలి ఐలమ్మ ఆ రోజుల్లో పోరాటం చేసి మరి యొక్క జాతికి, యావత్ జాతికే పేరు ప్రఖ్యాతలు తీసుకొచ్చినటువంటి చాకలి ఐలమ్మను కొనియాడవలసిన అవసరం ఉన్నదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఈ ప్రాంతాల్లో ఉన్నటువంటి విద్యార్థులు కానివ్వండి, ఈ ప్రాంతాల్లో ఉన్నటువంటి మహిళలు కానివ్వండి, ఈ ప్రాంతాల్లో ఉన్నటువంటి రైతాంగం కానివ్వండి, ఈ ప్రాంతాల్లో ఉన్న మేధావులు కానివ్వండి, అయ్యా మీరు ఒకసారి ఆలోచించాలని మీ అందరూ కూడా విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఇటువంటి మహనీయుల విగ్రహాలు పెట్టి ఇటువంటి మహనీయుల గురించి పోరాట ప్రతిటను మరి ప్రజలకు తెలియాల్సిన బాధ్యత ఈ ప్రాంతం మాజీ ఎమ్మెల్యేపై ఉన్నదనే ఉద్దేశంతోనే ఈ ప్రాంతాన విగ్రహాలు నెలకొల్పడం జరిగింది. ఈ విగ్రహాలు నెలకొల్పి ఈ ప్రజలను చైతన్యవంతులను తీసుకురావాలి. ఈ ప్రాంత ప్రజలందరూ కూడా ఒకసారి గుర్తుంచుకోవాలి. ఎందుకంటే ఈ ప్రాంతంలో ఉన్న అట్టడుగు వర్గాల ప్రజలు మరి ఏ విధంగా ఆలోచిస్తున్నారు, మరి ఈ తెలంగాణ వచ్చడానికి అట్టడుగు వర్గాల ప్రజలే పోరాటం చేస్తే ఈ తెలంగాణ వచ్చింది కేసీఆర్ కు మద్దతుగా కేసీఆర్ అమర నిరాహార దీక్ష పడితే మరి ఈ ప్రాంత ప్రజలు, మంత రాష్ట్ర ప్రజలు ఉవ్వెత్తున ఉసిపడి మరి తెలంగాణ సాధించుకుంటే ఈ రోజు మనం ఎవరి చేతిలో పెట్టినాం, మరి ఏమైపోతుంది ఈ తెలంగాణ ప్రాంతం అనేది ఒకసారి ప్రజలారా గుర్తుంచుకోవాలి. ముఖ్యంగా ఆడబిడ్డలకు విజ్ఞప్తి చేస్తున్నా, ఆడబిడ్డలారా మీ బతుకమ్మ పండుగలు వస్తే మరి బతుకమ్మ పండుగలకు ఏ విధంగా కేసీఆర్ గారు మీకు కానుక ఆడబిడ్డలకు చీరలు అందించినటువంటి సందర్భాన్ని గుర్తు చేస్తున్నాం. మరి ఇప్పుడు ఉండేటువంటి ప్రభుత్వం మరి ఇప్పటి వరకు కూడా చీరలు అందించకపోవడం నిజంగా మరి బాధాకరమైనటువంటి విషయాన్ని కూడా ఆడబిడ్డలు గుర్తెరగాలని చెప్పి మీ యొక్క విజ్ఞప్తి చేస్తున్నాం. అనేకమైనటువంటి ఈ సందర్భంగా ఓ చాకలి ఐలమ్మ వీరవంత కాబట్టి వాళ్ళు పోరాట ప్రతిభను మీ అందరి ముందు ఉంచడం జరుగుతుంది. మరి చాకలి ఐలమ్మ ఏ విధంగా పోరాటం చేసిందో ఆడబిడ్డలు ఆ విధంగా పోరాటం చేయాలి. మీకు ఇస్తానటువంటి ఇరవై ఐదు వందలు కానీ, మరి ఇస్తానటువంటి లక్ష రూపాయల తులం బంగారం కానీ, ఇట్లా అనేకమైనటువంటి మరి మోసాలు చేసి అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీని మీరు ఒకసారి మరి నిమరేసుకొని గ్రహించాలి. వారికి సరైనటువంటి సందర్భం వచ్చినప్పుడు మరి మీరందరూ అప్రమత్తం ఉండి గుణపాఠం చెప్పాలని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ నాకు ఈ ప్రాంత మరి ఈ ప్రజలకు ఇక్కడ ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ నాయకులందరూ మరొక్కసారి మరి కృతజ్ఞత తెలియజేసుకుంటూ తెలియజేసుకుంటున్నా. జై తెలంగాణ! పుట్టమదన నాయకత్వం, పుట్టమదన నాయకత్వం, కేటీఆర్ నాయకత్వం, కేసీఆర్ నాయకత్వం, ఈశ్వరన్ నాయకత్వం, హరీష్ రావు నాయకత్వం. జై తెలంగాణ!
జోహార్ చాకలి ఐలమ్మ, జోహార్ చాకలి ఐలమ్మ. కొనసాగిద్దాం చాకలి ఐలమ్మ పోరాట విధానాన్ని, కొనసాగిద్దాం చాకలి ఐలమ్మ పోరాట విధానాన్ని. జై తెలంగాణ. వర్ధిల్లాలి మహానీయులను చూపెట్టిన పుట్టమధన్న గారి నాయకత్వం, వర్ధిల్లాలి మహానీయులను మంత్రికి పరిచయం చేసిన పుట్టమధన్న గారి నాయకత్వం, వర్ధిల్లాలి ప్రజానాయకులు కేసీఆర్, కేటీఆర్, పుట్టమధన్న గారి నాయకత్వం. జై తెలంగాణ.